యువత, విద్యార్థులు ఏ రంగాన్ని ఎంచుకున్నా పరిపూర్ణంగా దానిపై ధ్యాస పెట్టి దాన్ని దైవంగా భావించి కసిగా లక్ష్యాన్ని సాధించాలని రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్య, క్రీడా శాఖ మంత్రి Vakiti Srihari అన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలో జిల్లా క్రీడలు మరియు యువజన శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యువజన ఉత్సవాల ముగింపు కార్యక్రమానికి మంత్రి వాకిటి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ, యువత, విద్యార్థులు ఏ రంగాన్ని ఎంచుకున్నా పరిపూర్ణంగా దానిపై ధ్యాస పెట్టి దాన్నే దైవంగా భావించాలని, కసిగా లక్ష్యాన్ని సాధించాలన్నారు. ఇక క్రీడల్లో రాణించాలంటే మీరు ఎంచుకున్న ఆటను దైవంగా మార్చుకోవాలని తెలిపారు.
పి కీర్తి. ఆ అమ్మాయి లేకపోయినా సంబంధిత ఉపాధ్యాయులు, సంబంధిత గైడ్ టీచర్ వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Painting P Keerthi, second Ash.
నా వంతు కర్తవ్యంగా ఖచ్చితంగా మీకు స్కూల్స్ ఇవ్వడం ఒకటే కాకుండా మీ అందరికీ శుభవార్త. గతంలో పాత స్విమ్మింగ్ పూల్ ఉండేది. మొన్న నాతో మాట్లాడినప్పుడు ఈ Wanaparthy లో ఒక కొత్త నూతన హంగులతో అధునాతనమైన పద్ధతిలో స్విమ్మింగ్ పూల్ కట్టడానికి ఎనిమిది కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగిందని తెలియజేస్తా ఉన్నా. జీవితంలో ఏదైనా సరే, ఏ రంగాన్ని ఎంచుకున్నా సరే ఇష్టంగా ఎంచుకోవాలి. చేస్తారు. చిన్నారులారా, మీరు ప్రపంచం దిక్కు చూడకుండా ఆటనే ప్రపంచంగా మలుచుకోండి. మీరు ప్రపంచం దిక్కు చూడకుండా ఆటనే ప్రపంచంగా దైవంగా మలుచుకోండి. ప్రపంచమే మీ దిక్కు చూసే దినం ఒకరోజు వస్తుంది. ఆ దినం కోసం మీరు వెయిట్ చేయాలి.